పెన్షనర్లకు ఓనమాలు. ఇదేమిటి మాస్టారు, ఎంతో సర్వీస్ చేసి రిటైర్ అయిపోయాక మళ్ళీ మాకు మా చేత ఓనమాలు దిద్దిస్తున్నారేటి అని అనుకుంటున్నారా? అక్కడికి వస్తున్నాను. సపోజ్ ఒక విద్యార్థి కొత్తగా పాఠశాలలో జాయిన్ అయ్యాడు అనుకోండి. ఆ రోజున ఆ విద్యార్థికి హెడ్ మాస్టర్ ఎవరు, ఆ స్కూల్లో టీచర్ ఎవరు, ఎక్కడ టాయిలెట్కి వెళ్ళాలి, ఎప్పుడు ఇంటర్వెల్ కొడతారు, ఎప్పుడు భోజనం పెడతారు, ఎప్పుడు ఇంటికి పంపిస్తారు, ఇలాగ రకరకాల డౌట్లు వస్తాయి కదా. అలాగే ఒక ఉద్యోగి రిటైర్ అయ్యాక పెన్షనర్ లోకంలో జాయిన్ అవుతాడు. ఈ పెన్షనర్ లోకంలో వచ్చాక అంతా కూడా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. నేను కూడా మొదట్లో అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. ఈ పెన్షనర్ లోకంలో ఉన్నటువంటి విషయాలను ఓనమాలని మీతోటి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే వచ్చే రాగానే మనకి ఈ cfms అంటారు. ఈ cfms అంటే ఏంటి? ఎస్టీఓ ట్రెజరీ అంటే తెలుస్తుంది అనుకోండి. పే స్లిప్ రావడానికి user ID, mobile number does not match అంటారు, ఆర్ఎఫ్సిఆర్ఆర్ అంటారు, రకరకాల ఉంటాయి. అవి రెక్టిఫై కావాలంటే కంప్లైంట్ చేయాలంటారు. ఇవన్నీ ఏంటా అని మనం గజిబిజి కింద ఉంటుంది. అవన్నీ క్లియర్ చేయడం కోసమే నేను ఈ వీడియోని చేస్తున్నాను. సిఎఫ్ఎంఎస్కు సంబంధించిన కొన్ని ముఖ్యాంశాలు. మొట్టమొదటిది, మనం పే స్లిప్ని ప్రతి నెల కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది ఎప్పుడు డౌన్లోడ్ అవుతుందంటే ఆ నెలలో 30 రోజుల నిడివి గల నెల అయితే 28వ తేదీ ఉదయాన్నే, 31 రోజుల నిడివి గల నెల అయితే 29వ తేదీ ఉదయాన్నే cfms సైట్లో జనరేట్ అవుతాయి. వాటిని మనం డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసుకోవాలన్నమాట. డౌన్లోడ్ చేసుకోవాలంటే not match, mobile number and user ID does not match అని వస్తుంది. ఇది ఏంటో మరి కొత్తగా వచ్చిన అంత గందరగోళం కింద ఉంటుంది. అటువంటిప్పుడు మనం ఏం చేయాలంటే సీనియర్స్ని పట్టుకుని దీనికి కంప్లైంట్ రైజ్ చేయాలన్నమాట. cfms విజయవాడలో దీని గురించి మరి ఇష్యూ రైజ్ చేసినట్లయితే వారు రెక్టిఫై చేస్తారు. అట్ the same time మరి సదరు ఎస్టీఓ ఆఫీస్లో కూడా దీన్ని చేయించుకోవచ్చు, కానీ వారి పని ఒత్తిడి వల్ల చేయట్లేదు అనుకోండి. అలాగే spouse date of birth, spouse పేరు తేడాలు ఉన్నప్పుడు కూడా ఆ వివరాలు మాత్రం ఎస్టీఓ ఆఫీస్లోనే కరెక్షన్ చేస్తారు. ఎనిమిదో పాయింట్. అయితే ఇవన్నీ కూడా ఏం జరుగుతుందంటే ఎస్టీఓ కార్యాలయాల్లో సిబ్బంది కొరత ఉండటం వల్ల పనుల ఒత్తిడి వంటి ఇబ్బందులతో వారు మనం రైజ్ చేసినటువంటి ఇన్సిడెంట్స్పై దృష్టి పెట్టట్లేదు. మనం ఇన్సిడెంట్ రైజ్ చేసినప్పుడు వాటిపై టైం బౌండ్ యాక్షన్ నిర్దేశించాలని మన State Government Pensioners Association AP Amaravati Guntur వారు డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారికి ఇప్పటికే పలుమార్లు కోరి ఉన్నారు. అయినప్పటికీ సరైన ఉత్తర్వులు రావలేదు. త్వరలోనే వస్తాయని ఆశిద్దాం. మరొక ముఖ్య విషయం ఏంటంటే హెల్ప్ డెస్క్లో మనం రైజ్ చేసిన ఇన్సిడెంట్ మన ఎస్టీఓ గారికి పంపినట్లు మనం గమనించిన వెంటనే ఆ మరుసటి రోజునే మన ఇన్సిడెంట్ని సాల్వ్ చేయమని ఎస్టీఓ గారిని కోరటం.